ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన అటల్ మోదీ సుపరిపాలన యాత్రలో భాగంగా tirupati విమానాశ్రయం దగ్గర మర్రిగుంట కూడలినందు హిమాలయాల కన్నా గొప్ప వ్యక్తిత్వాన్ని నిర్మించుకున్న వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా జరిగే సభాస్థలాన్ని తిరుమల tirupati దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి పరిశీలించారు.
ఈరోజు నాలుగు గంటలకి ఈ రేణిగుంట ఎయిర్పోర్ట్ కూడల దగ్గర భారతరత్న, ఈరోజు రాజకీయాల్లో యువతకి ఆదర్శం స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం నాలుగు గంటలకి జార్ఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి గారు సత్యకుమార్ గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు ఆ విగ్రహ ఆవిష్కరణ జరగబోతోంది. అదైన తర్వాత నాలుగు గంటలకి ఇదే ప్రాంగణంలో బహిరంగ సభ నిర్వహించుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, భారతీయ జనతా పార్టీ సానుభూతి పరులు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా భారతీయ జనతా పార్టీ నుంచి ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు నేటి యువతరానికి స్ఫూర్తి. రాజకీయాల్లో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు అనే దానికి వాజ్పేయి గారిని ఆదర్శంగా మనం తీసుకోవాలి. నేడు అసెంబ్లీలో గాని పార్లమెంట్లో గాని పాలసీ పాలసీ విషయాల మీద కాకుండా ఫ్యామిలీ విషయాలు మాట్లాడుతూ రాజకీయ దిగజారుడు తనానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మిగిలిపోతున్నారు. అలాంటి వ్యక్తులు వాజ్పేయి గారి జీవిత చరిత్ర చదివినా, వారు అనుసరించినటువంటి విధానాలు చూసినా సరే ఖచ్చితంగా రాజకీయాల్లో మార్పు వస్తుందని చెప్పి నాకు గట్టి విశ్వాసం, నమ్మకం ఉంది. కాబట్టి నేటి రాజకీయ నాయకులు వాజ్పేయి గారిని ఆదర్శంగా తీసుకుని వారి అడుగు జాడల్లో నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ జై హింద్, జై భారత్.